హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఈరోజు చంపస్వరాల మేకింగ్ అండి, దట్టు ఇలాంటి చైన్తో అనమాట. ఎందుకోసం ఇలాంటి చైన్ అండి. అండ్ ఒకవేళ మీ దగ్గర ఇలాంటి చైన్, ఈ చైన్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి ఇది చంద్రహారం చైన్, దీన్ని కూడా చంద్రహారం చైనే అంటారు, బట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. చాలా బాగుంటాయి. మీకు నచ్చిన డిజైన్ అయితే చూస్ చేసుకోవచ్చండి. ఇదొక డిజైన్ అండ్ ఇదొక డిజైన్, అండ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అలాగే జంప్ రింగ్స్ అండి, ఇవి 4 mm జంప్ రింగ్స్. అలాగే కట్టుతీగ, ఇలాంటి హుక్స్ అండి, ఇంకా ప్లయర్ అండ్ కట్టర్ అనమాట. సో ఈజీగా అయిపోతుంది, జస్ట్ 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా తీసుకొని మనము దీన్ని చంపస్వరాల సైజులో కట్ చేసుకోవాలండి. 3 పీసెస్ని కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ నా దగ్గర ప్రీవియస్గా ఒక చంపస్వరాలు ఉన్నాయి కదా, సో వాటితోనైతే నేను సైజు మెజర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి 3 లైన్స్ 3 డిఫరెంట్ సైజెస్లో ఉంటాయండి. బర్డ్స్ సౌండ్ వినిపిస్తుంది. సో చూడండి, 3 డిఫరెంట్ సైజెస్లో అయితే ఉన్నాయి. సో ఫస్ట్ కట్టుతీగను తీసుకొని దానికి ఫస్ట్ అయితే లాంగ్ సైజ్లో ఉన్న ఇదైతే ఎక్కించేసుకోవాలండి ఈ చైన్ని. ఆ తర్వాత మీడియం సైజ్ దాన్ని ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ షార్ట్ సైజ్ అనమాట. ఈ విధంగా 3 సైజెస్ అయితే వేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని అయితే చుట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించినట్లుగా దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇందులోంచి మళ్ళీ వైర్ని 3 చైన్స్లోంచి బయటికి తీసేయాలి. సో ఈ విధంగా మనము బయటికి తీయాలి. తీసి మనం ఇక్కడ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు మనము ఇటువైపు ఈ హుక్ని జాయిన్ చేసుకోవాలండి. దీనికోసం జంపరింగ్ అటాచ్ చేసేసుకొని దానికి ఈ హుక్ని కూడా అటాచ్ చేసేసుకోవాలి. అండ్ చాలా సింపుల్ అండి, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, జస్ట్ మెటీరియల్ ఉంటే.
అలాగే మన ఛానల్లో మంచి మంచి మేకింగ్ వీడియోస్ ఉన్నాయండి, చూడని వాళ్ళు ఉంటే ఇప్పటివరకు వెళ్ళి చూడండి. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. మళ్ళీ ఇంకొక చివర ఉంటుంది కదండి, ఇంకొక చివర కూడా అన్నీ కరెక్ట్ సైజులో పట్టుకొని చెక్ చేసుకొని ఇంకొక వైపు అటాచ్ చేసేసుకోవాలి. ఈ 3 చైన్స్కి మనము గుట్టపూసల్ని హ్యాంగ్ చేసుకోవచ్చండి. బట్ కంప్లీట్ గోల్డ్ లుక్ ఉండాలని నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. సో చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇంకొక జంప్ రింగ్ తీసుకోవాలి. జంప్ రింగ్కి మళ్ళీ చివరి నుంచి ఎక్కిచ్చేసేయాలి, బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్కి. ప్లేయర్తో పట్టుకుందాం. జంప్ రింగ్ డైరెక్షన్ చూసుకుంటూ ఈ చైన్స్ని మనం అటాచ్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో చాలా బాగుంటాయి, అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. అండ్ చిన్నపిల్లలకి మనం ప్రతిదానికి గోల్డ్ పెట్టలేము కదా, సో అలాంటప్పుడు ఇలాంటివి యూజ్ చేయొచ్చు. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి, అచ్చం గోల్డ్ అంటే కూడా నమ్ముతారు. అండ్ ఒక్కో దానికి 50 రూపీస్ అయితే పడుతుందండి మేకింగ్ మెటీరియల్. నేను తమ్నైల్లో పెట్టాను కదా 50 రూపీస్ అని. సో ఒక్కదానికి 50 రూపీస్ అనమాట, ఇంకొక దానికి 50 రూపీస్ మెటీరియల్ పడుతుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. Jewellery making and handmade jewellery అనే ప్లేలిస్ట్ ఒకసారి అయితే చెక్ చేసేయండి. సో ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. So thanks for watching. That's all for today. Bye bye. See you next video.